మన పూర్వీకులు చెప్పినటువంటి చిన్ననాటి రాజుగారి కొడుకులు ఏడు చేపల కథ అందరికీ గుర్తుంటుంది. ఇందులో మనిషి జీవితం ఎంత గొప్పగా ఆధ్యాత్మికంగా ఉందని అప్పుడు మనకు అర్థం కాలేదు, ఇప్పుడు అర్థమవుతుంది. రాజుగారంటే మనిషి, ఆయనకి ఏడుగురు కొడుకులు అంటే మనిషిలోని సప్తధాతువులు. కొడుకులు వేటకు వెళ్ళడము అంటే మనిషి జీవితాన్ని కొనసాగించడము అని. జీవితంలో జీవితం అంటేనే ఒక వేట, వేటే ఒక జీవితం. రాజకుమారులు వేటాడిన ఏడు చేపలు అంటే మనిషికి ఉండే అరిషడ్ వర్గాలు అని. అంటే ఆరు. ఒకటి కామ, రెండు క్రోధ, మూడు లోభ, నాలుగు మోహ, ఐదు మద, ఆరు మాత్సర్యాలు. వీటన్నింటినీ మనిషి సాధన చేసి ఎండగట్టవచ్చు, అంటే పూర్తిగా నియంత్రించవచ్చు. అందుకే కథలో ఆరు చేపలు ఎండగట్టినట్టుగా చెప్పారు. రాజుగారి కొడుకులు ఎండబెట్టినటువంటి ఏడు చేపల్లో ఒక చేప మాత్రం ఎండలేదు. ఏమిటా చేప? అదే మనస్సు. దీన్ని జయించడం చాలా కష్టం. ఎంత ప్రయత్నించినా అది ఎండదు. మనసు అంటే ఏమిటి? మనసు అంటే సంకల్ప వికల్పాలు. ఒకటి తీరుతుంటే మరొకటి మొలుచుకుంటుంది. మొలిచే కోరికలను తీర్చుకుంటూ పోతే జీవితకాలం చాలదు. కోరికలన్నింటినీ జయింపజేసి మోక్షానికి వెళ్ళిపోవాలని ప్రతి ఒక్కరి ఆరాటం. మోక్షానికి వెళ్ళాలనుకోవడం కూడా ఒక కోరికనే. ఆ కోరిక ఎండగడితే తప్ప మోక్షం రాదు. మరి ఈ చేప ఎండగట్టకుండా అడ్డు తగులుతున్నది ఏంటి? గడ్డి మేటు. గడ్డి మేటు అంటే ఏంటి? కుప్పపోసిన అజ్ఞానం. గడ్డి మేటులా పేరుకుపోయిన అజ్ఞానాన్ని తొలగించాలంటే మరి ఏంటి, ఏం చేయాలి? మామూలు గడ్డి కుప్ప అయితే గడ్డి పరకలను పట్టి లాగి పీకితే ఓ నాటికి ఖాళీ చేయవచ్చు. కానీ అజ్ఞానం అలాంటిది కాదు. జ్ఞానదాయకమైనటువంటి మాటలు ఎంత చెప్పినా, ఎన్ని చెప్పినా, ఎన్నిసార్లు చెప్పినా మన చేత్తో గడ్డి పరకలు లాగినట్టు లాగితే ఆ కుప్ప ఒక తరిగేది కాదు, తగ్గేది కాదు. దాన్ని ఎంత ప్రయత్నించినా తగ్గించడం చాలా కష్టం. మరి అది పోవాలంటే ఏం చేయాలి? ఆవు వచ్చి మేయాలి. ఆవు ఎక్కడి నుంచి రావాలి? అసలు ఆవు అంటే ఏమిటి? ఆవు అంటే జ్ఞానం. జ్ఞానం అనే ఆవు దొడ్లో ఎగబడి మేస్తే అజ్ఞానం అనే గడ్డి కుప్ప ఒకనాటికి అంతరించిపోతుంది. లేదా జ్ఞానాన్ని అగ్నికణంగా మార్చి గడ్డి మేట మీద వేస్తే కాల్చి బూడిదవుతుంది. అందుకే భగవద్గీతలో మన కర్మలో వాటి ఫలితాలు జ్ఞానాగ్నిలో దగ్ధమైపోవాలని చెప్తాడు శ్రీకృష్ణుడు. జ్ఞానాగ్ని దగ్ధ కర్మానా అంటాడు. ఈ గోవును ఎవరు మేపాలి? గొల్లవాడు మేపాలి. గొల్లవాడంటే ఎవరు?
సమర్థ సద్గురుడు, జగద్గురుడు, జ్ఞానరూపమైన భగవద్గీతను ఈ లోకానికి ప్రసాదించిన శ్రీకృష్ణుడే గొల్లవాడు కదా. అర్జునుడు అనే దూడను అడ్డు పెట్టుకొని వేదం అనే ఆవు పాలను పిండి జ్ఞానరూపంగా మనందరికీ దారపోశాడు. ఇంత గొప్ప పని చేయవలసిన ఆ గొల్లవాడు ఆ పని చేయలేదు. ఏంటి, ఆవును ఎందుకు మేపలేదు అని అడిగితే అమ్మ అన్నం పెట్టలేదు అన్నాడు. ఇంతకీ ఆ గొల్లవాడు అన్నం పెట్టాల్సిన అమ్మెవరు? అమ్మల కన్నా అమ్మ, ముగ్గురమ్మలమ్మ, మూలపుటమ్మ, చాలా పెద్దమ్మ. ఆమెనే లోక జగన్మాత అని కీర్తిస్తుంది. ఈ జగన్మాత అన్నం పెట్టకపోవడం వల్ల గొల్లవాడి ఆకలి తీరలేదు. ఈ జగన్మాత ఆ గొల్లవాడికి ఎందుకు అన్నం పెట్టలేదమ్మా అంటే, ఆవిడ పిల్లవాడు ఏడ్చాడు అంది. ఇంతకీ ఆ పిల్లవాడు ఎవరు? ఆర్తితో దైవానుగ్రహం కోసం అలమటించేవాడే ఆ పిల్లవాడు. ఈ పిల్లవాడు ఎందుకు ఏడ్చాడు? వాడికి చీమ కుట్టిందంట. ఎక్కడిది ఆ చీమ? దానికి ఇంకో పేరే సంసారం. సంసారం అనే చీమ కుట్టినందుకు ఆ పిల్లవాడు ఏడుస్తున్నాడు. ఆవులను మేపడానికి వచ్చే ఆ గొల్లవాడి కన్నా ఆర్తితో దైవానుగ్రహం కోసం ఏడ్చే పిల్లవాడే ముఖ్యం కనుక ఆ పిల్లవాడినే చూసుకుంది. మరి ఆ గొల్లవాడు అమ్మ అన్నం పెట్టకపోవడం వలన తన విధిని నిలిపివేశాడా? లేదు. ఆ అమ్మ ద్వారా తన పనిని భాగమైనటువంటి శిష్ట రక్షణను చేసుకున్నాడు. చీమ కుట్టినందుకు కథలో పిల్లవాడు ఏడ్చినట్టే సంసారం అనే బాధలు, ప్రపంచ బాధలు భరించలేక మనం కూడా ఏడుస్తున్నాం. మనల్ని ఈ బాధలే చీమలై కుడుతున్నాయి. చీమలు పుట్టలోనే ఉంటాయి. ఏమిటా పుట్ట? మనిషికుండే సంసారమే పెద్ద పుట్ట. ఆ పరమార్థాన్ని చెప్పడం కోసమే జీవితంలోకి అడుగుపెట్టే ముందు ఈ గొప్ప విషయాన్ని ప్రతి ఒక్కరికి తెలియచేయాలనే సదుద్దేశంతో పూర్వం మన పెద్దలు ఈ కథను ప్రతి పిల్లవాడికి నూరిపోశారు. ఈ కథలో ఉన్న పరమార్థం ఇంత గొప్పగా ఉన్నదని మనకప్పుడు తెలియలేదు. ఇప్పుడు తెలిసింది కనుక ఇప్పుడు ఈ ఆధ్యాత్మికతను జోడించి మన పిల్లలకు చెప్తే వాళ్ళ పిల్లల భవిష్యత్తు, మన పిల్లల భవిష్యత్తు అద్భుతంగా ఆనందంగా ఉంటుంది కదా. నమస్తే.